అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారంలో భాగంగా ఉద్యోగులకు కీలక ఉత్తర్వులు, ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు భారీ ఊరట అయితే లభించింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పే అండ్ అకౌంట్స్ ఆఫీసు ఎంప్లాయీస్కి సంబంధించి అసోసియేషన్ బైలాలో మార్పులకు అనుమతిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసిందండి. ఈ విషయాన్ని అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ఆర్ఎస్ హర్నాథ్, ప్రధాన కార్యదర్శి పివి రమణారెడ్డి గురువారం తెలిపారు. ఇంతకుముందు సూపరింటెండెంట్లుగా ఉన్న వారిని ప్రభుత్వం జూనియర్ పే అండ్ అకౌంట్స్ అధికారులుగా మార్ మార్చింది. వారికి గెస్టెడ్ హోదా కూడా ఇచ్చిందండి. సంఘం బైలా ప్రకారంగా సూపరింటెండెంట్లు కానీ వారు ఆ సంఘంలో ఉండడానికి వీల్లేదు. సో గెస్టెడ్ హోదా పొందిన సంఘంలో కొనసాగేందుకు ఉన్న వీలు, ఇతర సంఘాల్లో కల్పించిన అవకాశాలను ప్రస్తావిస్తూ ప్రభుత్వానికి దరఖాస్తు చేశాం. తాజాగా ఇందుకు అనుమతిస్తూ సంఘం బైలాలో మార్పులకు ప్రభుత్వం అంగీకరించింది. దీంతోపాటుగా సంఘం కోశాధికారి పోస్టును ఆఫీస్ బేరర్గా గుర్తిస్తూ ఉత్తర్వులు అయితే ఇచ్చింది అని సంఘం రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు వెల్లడించడం జరిగింది. ఉత్తర్వులు వచ్చిన వెంటనే వెలగపూడి సచివాలయంలో ఎన్జీఓ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ఏ విద్యాసాగర్ని కలిసి ధన్యవాదాలు తెలిపారు. అలాగే నేటి నుంచి సచివాలయాల్లో ఉద్యోగుల బదిలీ ప్రక్రియ ప్రారంభం. గ్రామ వార్డు సచివాలయాలకి సచివాలయ ఉద్యోగులకి ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ వస్తున్న బదిలీలకు సంబంధించి మొత్తం మీద ప్రక్రియ వేగవంతమైంది. గ్రామ వార్డు సచివాలయాల్లో స్పౌజ్ కోటాలో ఉద్యోగుల బదిలీల ప్రక్రియ శుక్రవారం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా మొదలుకోనుంది. ప్రభుత్వ ఆదేశాలతో ఈ నెల ముప్పయో తేదీలోగా బదిలీలు పూర్తి చేయాలని సచివాలయాల శాఖ నిర్ణయించింది. షెడ్యూల్ను గురువారం కలెక్టర్లకు పంపించింది. సచివాలయాల ఉద్యోగుల ఖాళీల వివరాలు ఉమ్మడి జిల్లాల వారీగా శుక్రవారం ప్రకటిస్తారు. అర్హులైన ఉద్యోగులు శుక్రవారం నుంచి ఈ నెల ఇరవై నాలుగో తేదీలోగా ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకోవాలి. మండల పరిషత్ అభివృద్ధి అధికారులు, మున్సిపల్ కమిషనర్లు ఇరవై నాలుగునే దరఖాస్తులు ప్రాసెస్ చేస్తారు. ఇక ఇరవై ఐదు, ఇరవై ఆరో తేదీల మధ్య దరఖాస్తుల పరిశీలన, అభ్యంతరాల పరిష్కారం పూర్తి చేసి అభ్యర్థుల తుది సీనియారిటీ జాబితాలను జిల్లా స్థాయిలో ప్రకటిస్తారు. తుది జాబితాలను కలెక్టర్లు ఇరవై ఆరునే పరిశీలించి రాష్ట్ర స్థాయిలో శాఖాధిపతులకు పంపుతారు. శాఖాధిపతులు పరిశీలించి ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదో తేదీల్లో ప్రభుత్వానికి నివేదిస్తారు. ఇరవై తొమ్మిదిన ఉద్యోగుల బదిలీ తుది జాబితా ప్రకటిస్తారు. అభ్యంతరాలు వస్తే ముప్పైలోగా పరిష్కరిస్తారని చెప్పేసి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు బదిలీ ప్రక్రియ షెడ్యూల్ని అయితే ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.